అభినవ సీత పార్ట్ టూ. సీత తల్లి, దానికి కళ్యాణ గడియలు వస్తే ఆగుతాయా? చూస్తూనే ఉన్నాము సంబంధాలు. కూటికి పేదలం అయ్యామేమో కానీ కులానికి కాలేదు కదా. పిల్ల అందంగా ఉంది అంటారు. లేని వాళ్ళు చేసుకోవటానికి రావటం లేదు. ఉన్నవాడికి మేమియ్యలేము అని చేసుకోవటం లేదు. ఆ భగవంతుడే దానికి ఏ దారో ఒక దారి చూపిస్తాడు అని సీత తల్లి అంటుంటే పక్కన ఉన్న ఆవిడ, నిజమే, అన్నయ్యకు ఆరోగ్యం బాగుండి ఉంటే ఇద్దరూ అంతో ఇంతో కూడగట్టేవారు. పాపం ఎంత చేసినా అన్నయ్యకే సరిపోవటం లేదు. పిల్ల ఎదిగిపోయింది. ఇక డబ్బు అప్పు సప్పు ఎవరైనా ఇస్తారు అంటే అన్నయ్య పరిస్థితిని చూసి ఎవ్వరూ ఇవ్వటం లేదు. మీకు వెనక ముందు ఏమీ లేదని వెనకాడుతున్నారు. నిజమే వదినమ్మా, దీనికి ఎలా పెళ్ళవుతుందో, కుందనపు బొమ్మలా ఉంది. కనీసం మీరు పెళ్లి చేసే స్తోమత ఉన్నా ఎవరో ఒకరు వచ్చేవారు అని పక్కన ఆవిడ కూడా సీతను చూసి బాధపడింది. సీత తల్లిదండ్రులకు ఒక్కగానొక అమ్మాయి. సీత పుట్టిన తరువాత తండ్రికి ఏదో జబ్బు చేసి మందులు వాడటం వల్ల తరువాత ఎవరూ పిల్లలు పుట్టలేదు. అప్పటి నుంచి భార్యాభర్తలు ఎంత సంపాదించినా కానీ అతని జబ్బు తగ్గేది కాదు. అలా అని చూపించుకోకుండా ఉంటే కలిసేది కాదు. అలా ఎంత కూలీ నాలి చేసుకున్నా హాస్పిటల్కి మందులకే సరిపోయేది. అందుకనే సీతను గవర్నమెంట్ స్కూల్లో వేశారు. సీత చక్కగా చదువుకుంది, పది పాస్ అయింది. కాలేజీలో చేర్పిద్దామన్నా వాళ్ళ స్థితి గతి బాగాలేదు. ఎందుకంటే సీత తల్లి బలరామయ్య భార్య ఏదన్నా పాత చీరలు ఇస్తే కట్టుకునేది. ఎన్ని డబ్బులైనా కానీ వారికి హాస్పిటల్ ఖర్చులకే సరిపోవు. అలా కూడా ఒక్కొక్కసారి అప్పులు చేసి తర్వాత తీర్చుకుంటూ ఉండాలి. తిండికే గడవని పరిస్థితి. అందుకే సీతను కాలేజీ వద్దని చెప్పారు. సీతను ఏదైనా పనిలో పెట్టాలి అన్నా, ఏదైనా పని నేర్పించాలి అన్నా కులంలో ఆడపిల్ల బయటికి వెళ్తే చిన్న చూపుగా చూసి రేపు పిల్లకి పెళ్ళవుతుందో లేదో అని ఆ తల్లిదండ్రుల భయానికి గడప దాటనీయలేదు. ఉన్నంతలో తిని బ్రతకాలి అని సీతకు చెప్పారు. సీతకు కూడా ఒంటి నిండుగా బట్టలు ఎప్పుడూ ఒక జత తీసుకుంది లేదు. ఇక ఆమె కాలేజీకి ఏం పోతుంది? బాలామణి జ్యోతి బట్టలు సీతకు ఇస్తానన్నా కానీ జ్యోతి అస్సలే ఒప్పుకునేది కాదు. అయినా జ్యోతి బట్టలు సీతకు సెట్ అవ్వవు.
సీతకి తల్లి సంతలోనో ఎక్కడో ఏదో ఒక పాత బట్టలు తెచ్చి గడప దాటకుండా సీతను పెంచుకున్నారు. సీత తల్లిదండ్రులు ఇద్దరు బలరామయ్య దగ్గర పనిచేస్తారు. కానీ సీత తండ్రికి ఎప్పటి నుంచో కిడ్నీలు ఫెయిల్ అయ్య ఫెయిల్ అవ్వటం వల్ల ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టు రెండూ సరిగా పనిచెయ్యక మందుల మీదే బ్రతుకుతున్నాడు. అవి కూడా అతనికి లేకపోతే ఆగమైపోతాడు అని సీత తల్లి భర్తను కాపాడుకోవటానికి ఆమె కటిక పేదరికం తప్పలేదు. ఒక్కొక్క పూట సీత తల్లి సీత అన్నం తినకుండా ఉన్న రోజులు ఎన్నో ఉన్నాయి. అలా గడిచిపోతున్న వారికి సీత తల్లి సీతకు పెళ్లి చేసి పంపాలని ఎన్నో రకాలుగా ఆలోచించింది. పేదింటివాడు వస్తే సీత అందంగా ఉంది, పెద్దింటోడి పేదింటోడికి చక్కని పెళ్ళం వస్తే పెద్దింటోడికి ఆకలి వేస్తుంది అన్నట్టు పెద్దవాళ్ళు సీతను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోలేదు. అందం లేకపోయినా కానీ ఎవరికో ఒకరికి ఇవ్వాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తే మాలాంటోళ్ళని ఇంత అందమైన అమ్మాయి పెళ్లి చేసుకుంటే మాకు అసలే ఉండదు అని అలా కూడా సీతను చేసుకోవటానికి రాలేదు. సీత అందంగా లేకపోయినా పసుపు కుంకుమ పెట్టి ఏ అయ్య చేతిలో అయినా పెట్టేవారు. సీత అందం కూడా ఆమెకు శాపమే అయినది. సీత తల్లిదండ్రులు పరిస్థితి తెలిసి మా మీద పడుతుందేమో అని దూరంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. గొప్పింటోళ్ళు పిల్ల నచ్చిందని చేసుకోవటానికి వస్తే పేదరికం, తల్లిదండ్రుల హీనస్థితి చేరుకోనివ్వలేదు. అలా సీతకు ఎన్ని రకాలుగా సంబంధాలు చూసినా సీత పెళ్లి ముంగట పడలేదు. సీతకేమంత వయసు అయిపోలేదు, కానీ చదువుకోకుండా ఎప్పుడు ఇంట్లో ఎన్ని రోజులని పిల్లని ఉంచాలి అని ఆ తల్లిదండ్రుల బాధ. సీతని ఏ ఫంక్షన్కి కూడా తీసుకొని పోరు. కానీ బలరామయ్య గట్టిగా చెప్పాడు కాబట్టి తప్పక ఆ పెళ్ళికి వచ్చింది. అది కూడా బలరామయ్య వాళ్ళింట్లో పనిచేసే వారందరికీ బట్టలు పెట్టడం వల్ల ఒంటికి సరైన బట్ట లేదని కూడా సీత బయటికి వెళ్ళదు. అలా సీత జీవితం సాగిపోతున్న తరుణంలో అనంత్ జ్యోతిల పెళ్లి ఆకాశమంత పందిరి భూదేవంత అరుగులు ఊరంతా విందులు అన్నట్టుగా బలరామయ్య చేశాడు. వాస్తవంగా జ్యోతి పెళ్లిలోనే సీత కుటుంబం కాస్త కడుపుకి కమ్మగా తిన్నది. ఊళ్ళో ఏదైనా పెళ్ళైతే తల్లిదండ్రులు వెళ్తారు కానీ సీత వెళ్ళదు కనుక సీత జీవితంలో జ్యోతి పెళ్లి విందు మరచిపోలేని కమ్మదనంది. ఇంత బాగుంటాయా తినే పదార్థాలు అనేలా పాపం సీతకు ఆ రోజు తెలిసింది. అలా బలరామయ్య జ్యోతి పెళ్లి అంగరంగ వైభవంగా చేసి అత్తవారింటికి చీరా సారెతో గొప్పగా పంపించాడు.
జ్యోతి అత్తగారింట్లో కోడలి హోదాలో అడుగుపెట్టింది. సావిత్రమ్మ, నారాయణ ఇద్దరూ కలిసి జ్యోతి అనంతులతో కలిసి సత్యనారాయణ వ్రతం వారింట చేసుకున్నారు. తరువాత నిద్ర మలుపులు అంటూ సీతని అనంతుని బలరామయ్య ఇంటికి తోలారు. శాంతి కార్యము అత్తగారింట్లో తల్లిగారింటే జరుగుతుంది కనుక వారిద్దరి పేరు బలాలతో బలరామయ్య శాంతి ముహూర్తం చూసి పెట్టించాడు. శాంతి ముహూర్తం రోజు బాలామణి పది మంది ముత్తైదువులను పిలిచి జ్యోతితో వాయనాలు ఇప్పించి అనంతకి జ్యోతులకు బంతాటలు ఆడించి పెద్ద ముత్తైదువులు అందరూ కలిసి జ్యోతిని శోభనం గదిలోకి తోలారు. అనంత్ ఆ గదిలో ఎప్పుడో వచ్చి ఉన్నాడు. బలరామయ్య ఏర్పాట్లను చూసి బాగా మురిసిపోయాడు. సినిమాలో చూ చూపించేలా రూమంతా పూల డెకరేషన్, చక్కని పువ్వులు, సహజమైన పరిమళంతో ఆ గది ఇంద్రలోకాన్ని తలపించింది. అనంత్ జ్యోతి కోసం ఎదురు చూసిన చూపులు ఫలించినట్టు జ్యోతి తెల్లగా ముద్దుగా ఒంటి నిండా నగలతో తెల్ల చీరలో బంగారం మెరిసిపోతుంటే తలనిండా పూలతో అప్పటి వరకు బావా బావా అంటూ అల్లరిగా తిరిగిన జ్యోతి ఆ గదిలో అడుగు పెట్టగానే తల నేలకు వేసింది. అనంత్ జ్యోతిని చిరునవ్వుతో చూస్తూ ఆమెను మెల్లిగా నడిపించుకుంటూ, ఏంటి ఇదంతా సిగ్గేనా అన్నాడు. జ్యోతి సిగ్గుగా తన చేతిలో వెండి పాల గ్లాసు అనంత్ చేతిలో పెట్టింది. అనంత్ కొంత తాగి జ్యోతికి ఇస్తే ఇష్టంగా తాగింది. ఇద్దరూ ఆ క్షణం కోసం ఎంతలా ఎదురు చూశారో వారికి తెలుసు. మొదట కాస్త సిగ్గుపడిన జ్యోతి తర్వాత మనసు నిండా ఆ బావే కదా, అతనితో జీవితం అని అందంగా ఇద్దరు ఒకరి మనసు ఒకరు తెలుసు ఎప్పుడో మనసులు ఇచ్చి పుచ్చుకున్నారు. ఇప్పుడు ఇద్దరు ఒకరికొకరు తనువులు ఇష్టంగా ఇచ్చి పుచ్చుకుంటున్నారు. అలా ఆ రేయి వారికి తీయని మరపురాని రేయిగా వారి జీవితానికి మిగిలింది. అలా అనంత్ జ్యోతిలే ప్రపంచంలో ఉన్నట్టుగా ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ, ఒకరి విరహమును ఒకరు తీర్చుకుంటూ అక్కడ మూడు రాత్రులు అయిపోయాక ఇద్దరిని బెంగళూరు పంపించి అన్నీ సర్ది బాలామణి బలరామయ్య వారు సొంత ఊరికి వచ్చేశారు. ఇక అప్పటి నుంచి అనంత్ జ్యోతులు ఇద్దరు బెంగుళూరులో చూడని ప్రదేశాలు లేదు, తిరగని పార్కులు లేవు, చూడని సినిమా హాళ్ళు లేవు, తినని రెస్టారెంట్లు లేవు. అనంత్కి చక్కగా చేతి నిండా డబ్బు, తక్కువైతే బలరామయ్య వద్దన్నా పంపిస్తాడు. జ్యోతి కోరింది అనంత్ కాదనడు. అలా వారి జీవితం ఎంతో సంతోషంగా ఒక్కరికి ఒకరిగా జీవితకాలం ఇలానే ఉంటుంది వారి ప్రేమ అనుకొని హాయిగా సంతోషంగా గడుపుతున్నారు. శనివారం ఆదివారం సెలవు, ఇక వారికి ఆనందాల రోజు. మిగిలిన రోజు అనంత్ ఆఫీస్కు వెళ్ళినా అనంత్ వచ్చే వరకు అన్ని పనులు చేసుకొని అనంత్ కోసం ఎదురు చూడటం అలా ఎంతో హాయిగా సాగిపోతుంది.
అనంత్ తల్లిదండ్రులు రమ్మని చెప్పినా అనంత్ వారికి ఇంతటి ఏకాంతం అక్కడ ఉండదు అన్నట్టు వస్తాను వస్తాను అన్నాడు. కానీ వెళ్ళాలన్న ఆలోచనలో అనంత్ లేడు. అలా రెండు సంవత్సరాలు అనంత్ జ్యోతిలు సంతోషంగా సాగిపోతున్న వారి జీవితంలో అనంత్ చెల్లి పెళ్లి చేయాలి తప్పదు అన్నట్టు అనంత్ రెండు నెలలు సెలవు పెట్టుకొని జ్యోతిని తీసుకుని తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. అప్పుడు అనంత్ చెల్లి శాంతికి ఒక మంచి సంబంధం చూసి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. అప్పటికే చాలామంది అనంత్కి పెళ్లి చాలా రోజులైంది, ఇంకా పిల్లలు లేరేంటి అని సావిత్రమ్మని అడగటం మొదలుపెట్టారు. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే అంటూ సావిత్రమ్మ అందరికీ సమాధానం చెబుతూ ఉంది. శాంతికి సంతోష్ అనే అతనితో సంబంధం చూసి పెళ్లి చేశారు. సంతోష్ ఇంట్లో ఒక్కగానొక్క పిల్లగాడు కావటం వల్ల ఆడింది ఆట పాడింది పాట. సంతోష్ ఏది చెబితే తల్లిదండ్రులు అదే వినాలి, శాంతి కూడా అదే వినాలి. అలా సంతోష్ మనస్తత్వం. లేదా కోపగించుకుంటాడు, అరుస్తాడు. అందుకని ఇంట్లో అందరూ సంతోష్ మాట అంటే మాట, అది తప్పైనా ఒప్పైనా. సంతోష్కి తండ్రి బాగా సంపాదిస్తున్నాడని విచ్చలవిడి అలవాట్లు, ఫ్రెండ్స్లు, క్లబ్బులు, పబ్బులు అన్నీ బాబు ఖాతాలో ఉన్నాయి. అలా శాంతి సంతోష్ వారి జీవితం మొదలుపెట్టారు. జ్యోతి అనంతులు మరల బెంగళూరు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి జ్యోతి అనంతులు ఏదైనా పండక్కి రావటం వెళ్ళటం చేస్తుంటే సావిత్రమ్మ ఎన్నోసార్లు ఇక్కడికి రమ్మని అనంతుని పోరు పెట్టేది. అనంత్ వారికి ఏకాంతం కావాలి అన్నట్టుగా అక్కడ పని అవ్వలేదమ్మా అంటూ చెప్పుకుంటూ వచ్చేవాడు. అలా అనంత్ జ్యోతిల పెళ్లి కూడా ఐదు సంవత్సరాలవుతుంది. ఇక సావిత్రమ్మ గోల ఎక్కువ చేయటం వల్ల అందులో సుమంత్ పెళ్లి కూడా చెయ్యాలని అనుకుంటున్నామని చెప్పటం వల్ల అనంత్ జ్యోతి బెంగళూరుని పూర్తిగా వదిలేసి అనంత్ వారున్న ఊళ్ళోకి ఉద్యోగాన్ని ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఇక రాక తప్పలేదు. సుమంత్కు కూడా సుమంత్ కూడా బాగానే చదివాడు. చక్కగా ఇంట్లోనే ఉంటూ ప్రాజెక్టు వర్కులు చేసుకుంటూ తల్లిదండ్రులకు గారాల పట్టీలా అయ్యాడు. అనంత్ వారి దగ్గర లేన లేకపోవటం, సుమంత్ వారితోనే ఉండటం తల్లిదండ్రులకు సుమంత్పై కాస్త మంచి అభిప్రాయమే ఏర్పడింది. ఇంట్లో ఉండి సంపాదిస్తూనే ఏదో ఒక వారానికి రెండు రో ఒక రోజు రెండు రోజులు ఆఫీస్కు వెళ్ళి అంతా చక్కబెట్టుకొని వస్తున్నాడు. ఇక సావిత్రమ్మకి అనంత్ జ్యోతిలు కూడా అక్కడికి రావటం మరింత ఆనందాన్ని కలిగించింది. జ్యోతి ఇక అత్తగారింట్లోనే ఎప్పటికీ ఉంటుందనేసి బలరామయ్య జ్యోతి గదిని అంతా మార్బుల్ చేసి ఏసీ పెట్టించి కూతురికి ఏ నొప్పి తగలకుండా చేశాడు. జ్యోతి ఆ ఇంటికి వచ్చాక చాలా మార్పులు చేర్పులు చేపించింది బలరామయ్య ఇటు అక్కకి అటు కూతురికి. ఇక వారు సంపాదించి మాత్రం ఎవరికి అన్నట్టు ఆ ఇల్లుని కాస్త రూపురేఖలు మార్చి బిడ్డకు నచ్చినట్టుగా తయారు చేశాడు. అలా పాత కాలం ఇల్లైనా కానీ మోడర్న్గా తయారు చేపించాడు.
ఇంట్లో ఇంట్లో బిడ్డ వాడే ప్రతి వస్తువు కూడా ఆమెకు నచ్చినట్టు రూపుదిద్దాడు. జ్యోతి అత్తగారింటికి వచ్చాక సావిత్రమ్మ ఒక పని మనిషిని పెట్టి వంట వార్పు సావిత్రమ్మ చేస్తూ, బయట పనులు పని మనిషితో చేపిస్తూ, బట్టలు ఉతకటానికి పెద్ద వాషింగ్ మిషన్ కూడా బలరామయ్య ఏర్పాటు చేశాడు. ఇక ఏ పనైనా పనులు ఉంటే పని మనిషి చేస్తుంది, కానీ జ్యోతి మాత్రం ఏ ఒక్క పని చెయ్యదు. సావిత్రమ్మ కూడా ఏ పని చెప్పదు. అనంత్ ఉన్నంతసేపు అనంతుని వదిలి బయటికి రాదు. అనంత్ బయట ఉంటే అనంతతోటే ఉంటుంది. అనంత్ లేకపోతే అత్తతోటి సుమంతోటి సరదాగా గడుపుతుంది. సావిత్రమ్మ కూడా జ్యోతిని ఏమైనా పని చెయ్యి అనకపోయేది. ఎందుకంటే తమ్ముడు దగ్గర గారాబంగా పెరిగింది. జ్యోతికి ఏదైనా కష్టం కలిగితే బలరామయ్య తట్టుకోలేడు. ఏది కావాలన్నా బలరామయ్య చూసుకుంటాడు. అందుకే సావిత్రమ్మ జ్యోతిని కోడలుగా ఎప్పుడూ చూడలేదు, అత్తలా ఆరళ్ళు పెట్టలే. అలా అనంత్ జ్యోతిలు అక్కడికి వచ్చి కూడా ఆరు నెలలు కూడా అవుతుంది. సుమంత్కు ఏ సంబంధం చూద్దామన్నా కానీ ఏదో రకంగా బెడిసి కొడుతుంది. అలా సుమంత్ పెళ్లి చూపులకని అటూ ఇటూ తిరుగుతుంటే కొందరు చుట్టాల వాళ్ళు, పెద్దోడికి పెళ్ళయి ఐదేండ్లవుతుంది, ఇంకా పిల్లలు లేరేంటి, ఇక కనే ఉద్దేశం లేదా అన్నట్టు సావిత్రమ్మని పొడిచి పొడిచి మాట్లాడుతున్నారు. ఆ విషయం బలరామయ్యకు చెప్పింది. బలరామయ్య అనంతుని జ్యోతిని అడగగా, మేమేమీ వాడటం లేదు, మాకిప్పట్లో పిల్లలు కనాలన్న ఆలోచన లేదు అని ఇద్దరూ అంటే, బలరామయ్య పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైంది, మాకు మీ పిల్లలతో ఆడుకోవాలని ఉంటుంది, ఒకసారి పరీక్షలు చేపిద్దాం అని బిడ్డని ఒప్పించి అల్లుణ్ణి బిడ్డని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు. అన్ని పరీక్షలు చేశాక జ్యోతి గర్భము చాలా చిన్నగా ఉంది అని, ఆమెకు జీవితంలో పిల్లలు అనేది పుట్టరని తేల్చి చెప్పేశారు. జ్యోతికి జన్మలో పిల్లలు పుట్టరు అనగానే బలరామయ్య కుప్పకూలిపోయాడు. సావిత్రమ్మ పరిస్థితి అంతలానే అయ్యింది. కానీ అనంత్ పెద్దగా ఏమి పట్టించుకోలేదు. జ్యోతి కూడా ఏమంత పెద్దగా పట్టించుకోలేదు. సావిత్రమ్మ కు కుమిలిపోతుంటే అనంత్, అమ్మా పిల్లలు కావాలంటే తమ్ముడికి పెళ్లి చేసి వాళ్ళకు పుట్టే పిల్లలతో హ్యాపీగా ఉందాము, అంతేకాని నువ్విలా మనాదిగా ఉంటే నీ ఆరోగ్యం పాడవటం తప్ప ఏమీ ఉండదు. మాకిప్పుడు పిల్లలు లేరని మేమేమి బాధపడటం లేదు అని. అది కానీ నేను కానీ బాధపడితే మీరు బాధపడ్డా అందంగా ఉంటుంది, భగవంతుడు ఎంతవరకు రాసి పెడితే అంతవరకు జరుగుతుంది అని అనంత సావిత్రమ్మలను బలరామయ్యను జ్యోతికి పిల్లలు పుట్టరు అనే ఆలోచన నుంచి బయటికి తీసుకుని వచ్చాడు. ఇక సుమంత్కి పెళ్లి చేయాలి అని సావిత్రమ్మ ముమ్మరం చేసింది. జ్యోతికి పిల్లలు పుట్టరని ఆ నోట ఈ నోట బంధువులతో బంధువులకు తెలిసిపోయింది. సావిత్రమ్మ బలరామయ్య సుమంత్కి ఎక్కడ సంబంధానికి వెళ్ళినా జ్యోతికి పిల్లలు పుట్టరు అనే టాపికే తెస్తున్నారు. సావిత్రమ్మ బలరామయ్య ముంగట మంచిగా ఉంటూ వెనకగా చాటుగా జ్యోతి పేరులోనే వెలుగు ఉంది కానీ అది ఎదురు పడితే సర్వనాశనం. పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. ఆ బలరామయ్య బాలామణి చేసుకున్న పుణ్యానికి దీనికి మంచి మొగుడు వచ్చాడు. కానీ అది ఎవరికైనా ఏదైనా పెట్టదు. ఏమైనా దాని స్వార్థం దానికి. పాపం అని ఏ రోజు ఎవరినీ అనదు. ఎప్పుడు చూడు నా బావ, నా మొగుడు అందగాడు, నా మొగుడు అది, నా మొగుడు ఇది గొప్ప. ఎప్పుడు దాని గొప్పలు అది చెప్పుకోవటమే కానీ కనీసం ఎవరైనా ఆపద వస్తే అయ్యో పాపం అని కూడా అనదు. ఆవిడగారి జీవితాంతం అంత మాత్రం ఉండటానికి ఆ బలరామయ్య చేసుకున్న పుణ్యమే అయ్యుంటుంది. కానీ దీనికైతే అటువంటి జీవితం భగవంతుడు రాయడు. అందుకే బంగారం లాంటి మొగుడిని ఇచ్చినా భగవంతుడు దీని కుళ్ళు బుద్ధికి బిడ్డలు లేకుండా చేశాడు అని ఎత్తి పొడుపు మాటలు అప్పటి వరకు కూడా ఎత్తి పొడుపు మాటలు వినపడ్డాయి. అప్పటి వరకు కూడా బలరామయ్యకు తన బిడ్డ మనస్తత్వం తెలియదు. ఎప్పుడూ ఆలోచించలే. నిజమే, జ్యోతి తనను తానే ఆలోచిస్తుంది తప్ప మంచి ఆడపిల్లగా ఎదుటివారికి కష్టం వస్తే ఆదుకుందాము అనేలా ఏ రోజు వ్యవహరించలేదు. కాకపోతే బలరామయ్యకు బిడ్డ ప్రపంచంగా బిడ్డ ఎలా పెరిగింది అనే ఆలోచన చేయలేకపోయాడు. సావిత్రమ్మకు కూడా అదే అనిపించింది. కనీసం జాలిపడని మనస్తత్వం. లోకం ఏలెత్తి చూపేదాకా బిడ్డ మనస్తత్వాన్ని తెలుసుకోలేకపోయాడు బలరామయ్య. ఈరోజు భగవంతుడు లోపం చూపిస్తే చూపించే వరకు ఇప్పుడు బలరామయ్యకు అర్థమైంది. బాలామణి ఎన్నోసార్లు ఇలా ఉండాలి ఆడపిల్ల, అలా ఉండాలి అని జ్యోతికి ఎన్నో రకాలుగా చెప్పినా కానీ జ్యోతి ఏ రోజు వినేది కాదు. చదువుకునే రోజుల్లో స్నేహితురాళ్లతో కూడా పొగరుగా ఉండేది. నాకేం తక్కువ అన్నట్టుగా ఉండేది. బలరామయ్యకు బాలామణికి ఇద్దరికి మంచి మనస్తత్వం ఉన్నవారే. జ్యోతికి అటువంటి మనస్తత్వం ఏమిటో ఎప్పుడూ గ్రహించలేకపోయారు. ఇప్పుడు భగవంతుడు వేలు పెట్టి జ్యోతి లోపం చూపించే వరకు అందరికీ అర్థమవుతుంది. జ్యోతి మనస్తత్వం ఎలాంటిది అంటే వికలాంగులు కనపడితే చీదరించుకొని జరుగుతుంది. తన కళ్ళ ముందు ఎవరైనా ఆపదలో ఉన్నా తన దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఇవ్వదు. ఎవడు ఎక్కడ పోతే నాకేంది, నేను నా బావ అంతే. ఆమె కుటుంబ సభ్యులను కూడా పెద్దగా పట్టించుకోదు. ఇప్పుడు జ్యోతి మనస్తత్వం ఇంట్లో పెద్దవారికి అర్థమైంది. అలా నానా యాతన పడి సుమంత్కి ఒక మంచి సంబంధం చూసి ఎంగేజ్మెంట్ కూడా అంగరంగ వైభవంగా చేశారు. సుమంత్ కాబోయే భార్య పేరు వాసంతి. సుమంత్ కూడా అనంతలా అందంగా ఆజానుబాహుడే. అంతకంటే కూడా ఇంకాస్త ఎక్కువ అన్నకంటే కూడా ఇంకాస్త ఎక్కువ చదువుకుని మంచి ఉద్యోగం.
వాసంతి కుటుంబంలో జ్యోతికి పిల్లలు పుట్టరు అని ఒక పిచ్చి ఆశతో సంపద మొత్తం వాసంతికి దక్కుతుంది అని వాసంతి తల్లిదండ్రులు తెలివిగా ఆలోచించి సుమంత్కి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నారు. సుమంత్కి కూడా వాసంతి బాగా నచ్చింది. కుందనపు బొమ్మలా ఉంది, చక్కగా చదువుకుంది, అతనికి తగ్గ భార్య అనుకున్నాడు. ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి ఇద్దరు ప్రేమ వ్యవహారం చాలా జోరుగా నడిచింది. వాసంతి కుటుంబంలో కూడా ఆస్తి మొత్తం సుమంత్ పిల్లలకి అన్నట్టు ముహూర్తాలకు టైం ఉందనేసి వీళ్ళు ప్రేమించుకుంటుంటే పెద్దవాళ్ళు అడ్డు చెప్పలేదు. అలా సుమంత్ ఒకరోజు వాసంతిని తీసుకుని బయటికి వెళ్ళాడు. ఇద్దరూ ఆనందంగా ముందు జీవితానికి పూలబాటలు వేసుకుంటూ వాసంతి సుమంత్ని వాసంతి సుమంత్ని ఏదో అల్లరి పెడుతుంటే సుమంత్ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ తప్పి వాసంతి చెప్పే మాటలు వింటూ తీసుకుని వెళ్ళి లారీ బై లారీకి బైకుని గుద్దేశాడు. ఆ లారీ కూడా స్పీడ్గా రావటం వల్ల వీళ్ళ బైకు అదుపు తప్పి గుద్దటం వల్ల ఇద్దరు ఎగిరి రోడ్డు అవతల చాలా దూరంలో పడ్డారు. వాసంతి తుప్పల్లో పడటం వల్ల దెబ్బలు మాత్రం తగిలాయి. కానీ సుమంత్ నడుముకి పెద్ద బండరాయిలా కుచ్చుకుని కొచ్చగా కుచ్చుకుంది. సుమంత్ నడుములకి బలమైన గాయం అయింది. ఇద్దరిని ఆసుపత్రిలో చేర్చగా ఇరు కుటుంబాల వారు ఆసుపత్రికి బోరున ఏడ్చుకుంటూ వచ్చారు. వాసంతి బానే ఉందని తెలుసుకుని కాస్త శాంతపడ్డారు. కానీ సుమంత్ పరిస్థితి తలకు బలమైన గాయం, నడుముకి గాయం, స్పృహలో లేడు, ట్రీట్మెంట్ జరుగుతుంది, డాక్టర్ ఏమీ చెప్పటం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.